మార్చి నెల ముగిసిపోతోంది. త్వరలో కొత్త ఆర్థిక సంవత్సరం 2024-25 స్టార్ట్ అవుతుంది. ఏప్రిల్ ప్రారంభంలో నగదుకు సంబంధించిన అనేక నియమాలు మారుతూ ఉన్నాయి. ఇందులో నేషనల్ పెన్షన్ సిస్టంలోకి లాగిన్ చేసే పద్ధతిలో కూడా మార్పులతో పాటు SBI క్రెడిట్ కార్డ్ నియమాల్లో కూడా కొన్ని చేంజెస్ ఉన్నాయి. ఇప్పుడు ఇలా మారనున్న నిబంధనలు ఏంటో ఒకసారి చూద్దాం. సైబర్ మోసం నుండి ఎన్పిఎస్ చందాదారులను రక్షించడానికి Pension Fund Regulatory and Development Authority తన లాగిన్ సిస్టంలో చేంజెస్ చేసింది. ఇప్పుడు ఎన్పిఎస్ ఖాతాకు లాగిన్ అవ్వడానికి ఎన్పిఎస్ ఖాతాదారులకు వినియోగదారు ఐడి, పాస్వర్డ్ అలాగే ఆధార్తో లింక్ చేసిన మొబైల్ నంబర్ కంపల్సరీ. PFRDA ఎన్పిఎస్లో ఆధార్ ఆధారిత లాగిన్ నిబంధన ఏప్రిల్ 1, 2024 నుండి అమల్లోకి వస్తుంది. ప్రముఖ ప్రభుత్వ రంగ బ్యాంక్ SBI credit కార్డుల ద్వారా చేసే అద్దె చెల్లింపులపై రివార్డ్ పాయింట్స్ అందిస్తోంది. ఇకపై ఆ తరహా రివార్డులను ఆపేపోతోంది. ఏప్రిల్ 1 నుంచి ఈ నిబంధనలు వర్తిస్తాయి. SBI అందిస్తున్న Aaram, SBI card elite, simply click SBI కార్డులు వినియోగిస్తున్న వారిపై ఈ ప్రభావం పడనుంది. ఇక ఎస్ బ్యాంక్ లాంజ్ యాక్సెస్లో నిబంధనల్ని సవరించింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం క్వార్టర్లో కనీసం 10,000 రూపాయలు ఖర్చు చేయడం ద్వారా వినియోగదారులు దేశీయ విమానాశ్రయాల లాంజ్కి ఫ్రీ యాక్సెస్ని పొందుతారు. కొత్త నిబంధనలు ఏప్రిల్ 1, 2024 నుండి అమల్లోకి వస్తాయి. ఇక ఐసిఐసిఐ బ్యాంక్ తన క్రెడిట్ కార్డు నిబంధనల్ని కూడా మార్చింది. ఏప్రిల్ 1, 2024 నుండి కస్టమర్లు క్వార్టర్లో కనీసం 35,000 కంటే ఎక్కువ ఖర్చు చేస్తే వారికి కాంప్లిమెంటరీ ఎయిర్పోర్ట్ లాంజ్ యాక్సెస్ లభిస్తుంది. ఇక యాక్సిస్ బ్యాంక్ తన మ్యాగ్నస్ క్రెడిట్ కార్డ్పై రివార్డ్ పాయింట్స్, లాంజ్ యాక్సెస్తో పాటు ఇయర్లీ ఫీలో కూడా కీలక మార్పులు తీసుకొచ్చేసింది. బీమా, గోల్డ్ లేదా ఆభరణాలు, ఇంధనం కోసం క్రెడిట్ కార్డ్ ద్వారా జరిపే చెల్లింపులపై ఇకపై ఎలాంటి రివార్డ్ పాయింట్స్ ఇవ్వమని చెప్పేసింది. ఎయిర్పోర్ట్ లాంజ్ యాక్సెస్ పొందాలంటే 3 మంత్స్లో కనీసం 50,000 రూపీస్ ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఓలా Money తన వ్యాలెట్ నియమాలను ఏప్రిల్ 1, 2024 నుంచి చేంజ్ అయిపోతోంది. చిన్న PPI wallet services పరిమితిని 10,000 రూపాయలకి పెంచుతున్నట్టు తన కస్టమర్లకు SMS పంపింది.